పేదవారి ఆకలి తీర్చడానికి అన్నా క్యాంటీన్లని నరసన్నపేట శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి అన్నారు. శ్రీకాకుళం నగరంలోని వ్యవసాయ శాఖ కార్యాలయంలో అధికారులతో ఎమ్మెల్యే గొండు శంకర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. రైతులకు ఎరువులు, విత్తనాలు సరఫరాను సకాలంలో అందజేయాలని సూచించారు. ఖరీఫ్ సీజన్ ప్రారంభం కావటంతో ఎరువులు, పురుగు మందులను రైతులకు సకాలంలో అందించాలని, ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూడాలన్నారు. గతంలో రైతులు ఎదుర్కొన్న ఇబ్బందులు పునరావృతం కాకుండా చూడాలని చెప్పారు. నియోజకవర్గంలో మొక్కజొన్న పంట విస్తీర్ణం ఎలా పెరిగేలా అధికారులు రైతులకు అవగాహన కల్పించాలన్నారు. సబ్సిడీపై ప్రభుత్వం అందిస్తున్న పనిముట్లను సకాలంలో రైతులకు అందజేసి అధునాతన వ్యవసాయ పద్ధతులపై అవగాహన కల్పించాలని చెప్పారు. అలాగే సెరికల్చర్, హార్టికల్చర్ పంటలు సైతం విస్తరించేలా అధికారులు చర్యలు చేపట్టాలన్నారు. వ్యవసాయ శాఖ అనుబంధ శాఖలైన మత్స్యశాఖ, పశుసంవర్ధక శాఖ, మైక్రో ఇరిగేషన్ శాఖలతో కలిసి సమన్వయం చేసుకుని రైతులకు అందుబాటులో ఉంటూ ఖరీఫ్ సీజన్ లాభదాయకంగా ఉండేలా సహకరించాలని చెప్పారు. రైతు సేవా కేంద్రం ఇన్ఛార్జీలకు అవగాహన కల్పించేందుకు శిక్షణా తరగతులు నిర్వహించాలని అన్నారు. నియోజకవర్గంలో రైతులకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందజేసి వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేందుకు అన్ని చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించారు.